షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
దుబ్బాక మండలంలో ఈ నెల ట్వంటీ ఫస్ట్ రోజు నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఈ రామగల్ల శ్రీనివాస్ అని ఈ పుల్లూరు విలేజ్ మధ్యాహ్నం సమయంలో తన భార్య కొడుకు ఈ అప్పనపల్లి గ్రామంలో ఇంటి వద్ద ఉన్న సమయంలో ఎవరో ఇద్దరు అన్నోన్ పర్సన్స్ వచ్చి ఆ బాబుని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇస్తే దాని మీద మనం ఒకటి కిడ్నాప్లో కేసు నమోదు చేసినాం. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ శ్రీమాను కవిత, శ్రీమాన్ అని పుల్లూరు విలేజ్, కవితది నంగనూరు మండల్ నంగనూరు విలేజ్. ఒక three years back love marriage చేసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోరు. ఆ త్రీ ఇయర్స్ కూడా పుల్లూరులోనే ఉంటారు. రీసెంట్గా ఏంటంటే ఈ శ్రీమాను ఒక రెండు మూడు కేసులలో దొంగతనం కేసుల్లో జైలుకు పోయిండు. కొంచెం బ్యాడ్ క్యారెక్టర్ ఉంది. ఆ భార్యను ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఆ అమ్మాయి కూడా అనవసరంగా నేను మ్యారేజ్ చేసుకున్నా, అటు మా తల్లిదండ్రులకు దూరమైన, అసలు ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితిలో మొన్న రీసెంట్గా అంటే ట్వంటీ ఫస్ట్ రోజు రెండున్నర ప్రాంతాల్లో ఇంట్లో ఎవరు లేని సమయంలో ఆ బాబుని తీసుకెళ్ళి ఈ అప్పనపల్లి గ్రామ శివారులో ఈ రాజిరెడ్డి పొలంలో అంటే వ్యవసాయ బావిలో పడేసింది. మాకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత C D R analysis, C C footage verify చేస్తే తర్వాత మాకు ఆమె మీద డౌట్ వచ్చింది. డౌట్లో భాగంగా ఆమెను గట్టిగా క్వశ్చన్ చేస్తే ఆమె చేసిన నేరం ఒప్పుకుంది. వెంటనే ఆమెను తీసుకెళ్ళి ఆ క్రేన్ సహాయంతో, ఫైర్ సిబ్బంది సహాయంతో ఆ డెడ్ బాడీని బయటికి తీసి ఆ దుబ్బాక గవర్నమెంట్ హాస్పిటల్ పంపించనైనది. వాస్తవానికి భర్త physical mental harassment plus previous కేసులు జైలు పోవడం, నన్ను సరిగా ఎవరు పట్టించుకోవడం లేదు, నాకు చాలా ఇబ్బంది ఉంది, అటు తల్లిగారు కూడా సపోర్ట్ లేకపోవడం, మా ఇద్దరి మధ్యన ఉన్నది బిడ్డ ఒక్కడే, ఆ బిడ్డ లేకపోతే నన్ను అడిగేటోళ్ళు ఎవరు లేరు, నేను వెళ్ళిపోయి ఎక్కడైనా బతకొచ్చనే కారణంతో డిసిషన్ తీసుకొని బావిలో వేసి పడవేసింది. కాకపోతే ఇందులో మాకు పోలీస్ సిబ్బందికి ఎవరు అన్నోన్ పర్సన్స్ ఎత్తుకెళ్ళినట్టు ఆ మిస్గైడ్ చేసింది. దానికి సంబంధించి కూడా మేము సెక్షన్లు యాడ్ చేసినాం. ఈ కేసు చాకచక్యంగా డిటెక్ట్ చేసిన దుబ్బాక ఎస్ఐకి ప్లస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.